Hello everyone, welcome to sixty four Arts. ఈరోజు ఏంటి బొంబాయి చెట్నీ, మామిడికాయ బొంబాయి చెట్నీ అండి. ఏమంటే నిమ్మకాయతో చాలా మంది చేస్తారు కదా, కానీ ఈ సీజన్లో మామిడికాయతో చేస్తే ఆ బొంబాయి చెట్నీ మాత్రం సూపర్గా ఉంటుంది. అట్లాగే ఏంటంటే రాజమండ్రి సైడ్ ఈ సైడ్ ఏంటంటే దీన్ని చింతామణి చట్నీ కూడా అంటారు. ఏది ఏమైనా కానీ ఇడ్లీలో దోశలకు అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇడ్లీలోకి అయితే ఇరగదీసేస్తుందండి, అందులో మామూలుగా ఉంటుంది అనమాట. బొంబాయి చెట్నీ, మామిడికాయ బొంబాయి చెట్నీ సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే దోశ, అట్లాగే ఏంటంటే దోశ గురించి చెప్పాలంటే మీకు అద్భుతమైన కథ చెప్తాను, మీకు స్టోరీ చెప్తాను దోశ గురించి. కాబట్టి ఫస్ట్ మీరు ఈ బొంబాయి చెట్నీ ఎలా చేయాలో ఏంటో అనేది చక్కగా one by one step by one చెప్తానండి మీకు. కాకపోతే ఏంటంటే కనుక ఈ బొంబాయి చట్నీకి దోశకి ఇడ్లీకి అవినాభావ సంబంధం ఉందండి. ఒక అద్భుతమైన స్టోరీ ఉంది. ఏమంటే అద్భుతమైన స్టోరీ చెప్తాను. ఏమంటే ఫస్ట్ మీరు దోశ వేస్తారు. ఫస్ట్ ఫస్ట్ మీరు దోశ వేయగానే ఆ దోశ ఏమవుద్ది, ఖచ్చితంగా సరిగ్గా రాదు కదా, ఖచ్చితంగా రాదు. నేను ఇట్లాగా వేసేటప్పుడు నేను మా అమ్మగారిని చూసేవాడిని అనమాట. అమ్మ దోశ ఫస్ట్ దోశ ఏంటమ్మా దోశ ఎవరికి వేస్తున్నామా, ఫస్ట్ దోశ నాకు, ఫస్ట్ దోశ నాకు అనేవాడిని నేను. మేము మా చెల్లెళ్ళు అందరం ఉన్నప్పుడు. కానీ మా అమ్మ ఏం చేసేదంటే ఊరుకో ఊరుకో అని చెప్పేసి ఆ దోశ అంతా కూడా తీసేసి ఊరికి ఇట్లా అనుకు దండం పెట్టుకునేసి పక్కన పడేసి. ఆ తర్వాత ఏమైందంటే ఎందుకు మా అమ్మ నా ఫస్ట్ దోశ అలా ఎందుకు పక్కన పడేస్తుంది అని చెప్పి నాకు అర్థం కాదు. చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత నాకు మా అమ్మ చెప్పింది అనమాట, అమ్మా ఎప్పుడు అడుగుదాం అనుకున్నా నువ్వు చెప్పలేదమ్మా, ఆ దోశ ఫస్ట్ దోశ ఊరికి ఇట్లా అని చెప్పి ఇట్లా వేస్తామంటే, అరే ఫస్ట్ దోశ అనేది ఎవరికి రాదురా, ఆ దోశ నేను ఎవరికి పెట్టను, మీ నాన్నకి పెట్టనా, నీకు పెట్టనా, నేను తిన్నా, నేను తిన్నాను అనుకో నా అనారోగ్యం పాడైంది మీకు ఎవరు చేసి పెడతారు? ఏమంటే మీకు ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. ఏమంటే మీరు జెంట్స్ కనుక ఏదైనా ఊరు వెళ్ళిపోతే దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ లేడీస్ వాళ్ళు వంట వండుకోరండి. ఆ పాత పచ్చడో లేకపోతే నీళ్ళు కలుపుకొని అవి కలుపుకొని ఏదో తినేస్తారు తప్ప ఖచ్చితంగా వందకు వంద శాతం మీరు ఇంట్లో ఉంటేనే వాళ్ళు వంట చేస్తారు. ఏ స్త్రీ అయినా సరే, ఏ భార్య అయినా సరే తను వంట చేసేది తన కోసం కాదు, గుర్తుపెట్టుకోండి, పిల్లల కోసం, భర్త కోసం. ఓపిక లేకపోయినా భర్త ఉంటే కనుక లేచి వంట చేసి పెట్టొద్దు. ఆడవాళ్ళు వంట ఎందుకు నేర్చుకుంటారు తెలుసా అండి, నేను చేసింది నా భర్త తినాలి, నా పిల్లలు తినాలి అనుకుంటారు. అదే వేళ అదే మీ అత్తగారు మీ అమ్మగారు వస్తున్నారు అనుకో, ఏదో కొద్దిగా తేడా రావచ్చు చిన్నవి, అది నేను చెప్పలేను. అదే వాళ్ళ అమ్మ వస్తే అద్భుతంగా చేస్తారు, అది వేరే విషయం. మన ఆ సెక్షన్లోకి వెళ్ళొద్దు, ఎందుకంటే గొడవలు జరగొద్దు. ఆ కుటుంబ తగాద విషయాలు నేను మాట్లాడను, ఆ అద్భుతమైన విషయం చెప్తాను. అట్లాగే ఏంటంటే అండి, ఒక వ్యాపారం సంబంధించిన విషయం గురించి కూడా చెప్తాను. ఎందుకు ఈ విషయం ఇక్కడ చెప్తానంటేనండి, చాలా మందిలో ఒక ten to five percent ladies మిగిలిపోయినాయి, పాడైపోయినాయి, వాళ్ళకి వద్దు అనుకునే పెడతారండి. ఇంకో జాతి ఇంకొకటి ఉంటారండి, వాళ్ళు ఏం చేస్తారంటే పాడైపోయినా పర్లా, బయట పారేసినా పర్లా, ఎవరికి ఇవ్వకూడదు, అదొక సెక్షన్ ఉంటుంది. అట్లా ఏంటంటే అది చేయటం వల్ల ఏంటంటే మీకు కాస్త అవుతారేమో, అది ఎంత ఎఫెక్ట్ ఇస్తుందో మీకు తెలియదండి. ఏమంటే కర్మ అనేది ఇక్కడే అనుభవించాలి, ఏది చేసినా అనుభవించాలి. నేను ఒక్కొక్కటి చక్కగా టేస్ట్ చేసి తింటూ నేను చెప్తానండి, ఎందుకంటే నేను చేసిన నేనే తినాలి కాబట్టి.
మామిడికాయ బొంబాయి చెట్నీ అదిరిపోద్ది ఇడ్లీ దోశలోకి. అట్లాగే ఏంటంటే వాళ్ళు ఏమంటే ఒక విషయం చెప్తానంటే, సహజంగా చట్నీ అనేది బయట ఎద్దు నేను ఇంట్లోనే చేసుకోండి ఎందుకు చెప్తాను చెప్తున్నాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మనం ఇడ్లీలో వేసే చట్నీ ఎన్ని రోజులు ఉంటుంది తెలుసా? నిల్వ one week to ten days ఉంటుంది. అన్ని ఫ్రై చేసి పెడితే అసలు టేస్ట్ కూడా మారదు, కానీ లోపల హెల్త్ పాడైపోతుంది. ఇవన్నీ మా కెమెరామ్యాన్ నవ్వుతున్నారు, నేను చెప్పా కదా సార్ అని. సరే, మనం ఎప్పుడు నేర్చుకుంటాం ఎవరెవరి దగ్గర నుంచి. ఆ మంచి విషయం అయితే పది మందికి చెప్పాలి. సరే అయితే కా అట్లా ఏంటంటే వాళ్ళు రెండో రోజు మూడో రోజు రెండు రోజులు కొనుక్కోండి, ఒక రోజు ఫ్రిడ్జ్లో, మూడో రోజు నాలుగో రోజు అది ఎవరికి ఇవ్వరు. పాడైపోయిన తర్వాత ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. ఏమంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే తింటామో ఏదైతే మనం తింటామో అదే ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. ఒక రాజుగారి కంట రెండు పళ్ళు ఇచ్చాడంట. అమ్మ ఒక పండు దానం చేసేసి ఒక పండు నువ్వు తినమ్మా, నీ సంతానం కలుగుద్ది అని చెప్పి. ఆయన ఏం చేస్తుంది సార్ ఆ రాణి, ఇది మహాభారతం కాదు కదా వేరే కాదు, ఏం చేస్తుంది సార్, మంచి పండు తాను తిని వేరే పండు దాసికి ఇచ్చింది. ఏం జరిగిందో మీకు అర్థమై ఉంటుందిగా. ఆ జీవితాంతం కొడుకుని చూసుకుని బాధపడింది. ఎప్పుడు చెడిపోయిన ఆహారాన్ని, నీకు పనికిరాని ఆహారాన్ని ఎదుటివాడికి పెట్టదు. అట్లాగేనండి హోటల్లో ఇద్దరు హోటల్స్ పెట్టినారనమాట. పెట్టుకుంటే ఒక వ్యక్తికి అద్భుతమైన వ్యాపారం జరుగుతుంది. ఇప్పుడు దోశ కూడా ఉందో ఎలా ఉంటుంది, ఎప్పుడు వంట అందరూ చూపిస్తారు కదండి. మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం అనుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి, లేదంటే కొంచెం చివరికి వెళ్తే కనుక వంట వచ్చేస్తుంది. నేను ఎప్పుడు చెప్తానండి, నేను చేసిన వంట నేను తింటూ నీతో మాట్లాడతాను, ఎందుకంటే అది నా నిజాయితీ. మీ వాటర్ ప్యాకెట్ గురించి చెప్తాను. ఇది ఎవరైనా సరే ఇంట్లో సంవత్సరాలు సంవత్సరాలు వాడుతుంటారు. మ్యాక్సిమం ఐదు ఆరు నెలల మించి ఇది వాడకూడదు, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఐదు నెలలు అయిందా తీసేయండి. మరి మళ్ళీ వాళ్ళకి మరి ఇంట్లో పనిచేసే వాళ్ళకు వాళ్ళకు ఇచ్చి వాడుకోండి అంటే దానకర్ణుడిలాగా దానమ్మలాగా ఇట్లా పోజిపోతుంది. తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసేయండి, పాడు చేసి పడేయండి, అంటే విరిచేసి పడేయండి అది. అట్లాగే ఏంటంటే అట్లా ఇప్పుడు వ్యాపారస్తులు వ్యాపారస్తులు అంటే వ్యాపారం చేసుకుంటున్నారు. ఒక దగ్గరికి ఈ దోశలు వేసుకునే వాళ్ళ దగ్గరికి ఏంటంటే విపరీతంగా జనాలు వస్తున్నారు, ఒక దగ్గరికి అసలు రావట్లేదు. వ్యాపార సూత్రం చెప్పు. చాలా రోజుల తర్వాత కలిసి కలిసి నీ వ్యాపారం అలాగే ఉంది, నా దగ్గరికి ఎవరు రావట్లేదు ఏంటి అంటే, అప్పుడు అతను చెప్పాడు అనమాట. ఏమని చెప్పాడంటే, నేను నా కస్టమర్స్కి నేను ఏదైతే తింటానో, నేను ఏదైతే తినగలనో ఆ రుచి దాంతో ఎలా అయితే నా పిల్లలకి నా భార్యని అందరూ తింటాం అదే నేను కస్టమర్కి అందిస్తాను. నేను కూడా అలాగే చేస్తున్నాను అంట. నువ్వు దోశ వేసేటప్పుడు ఫస్ట్ దోశ ఏం చేస్తావు అడిగాడంటే ఒకటే ప్రశ్న. ఆ ఫస్ట్ దోశ ఏం చేస్తావు అంటే, ఆ దోశ వచ్చి నలభై రూపాయలు ముప్పై రూపాయలు చక్కగా కొద్దిగా కొద్దిగా ఆయిల్ అటు మార్చి ఇచ్చేస్తాను. ఫస్ట్ దోశ సరిగ్గా రాదు, టేస్ట్ బాగుంటుంది, నీకు తెలుసు కదా అని. నాకు తెలుసు అని. మరి ఎందుకు ఇస్తున్నావు కస్టమర్కి? ఆ కస్టమర్ తిన్నోడు ఏం చేస్తాడు? బాగుండదు, ఇక నీ దగ్గర రాడు, ఇక వేరే దగ్గరికి వెళ్ళిపోతాడు. అట్లా రోజుకి ఒకళ్ళు చొప్పున ఆరు నెలల నుంచి ఇస్తున్నావు, ఎంతమంది కస్టమర్లు బాగా వెళ్ళిపోయారు? అదే నేనైతే ఆ దోశ ఫస్ట్ దోశ భగవంతుడికి నమస్కారం చేసి పక్కన పెట్టేస్తాను, రెండో దోశ చేస్తాను, నా కస్టమర్స్ ఇస్తాను. అలాగే నా చట్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు చట్నీ రుబ్బి నేను పెడతాను, మూడో రోజు రెండు రోజులు పెట్టను. దానివల్ల ఆ ఫ్రెష్నెస్ ఫ్లేవర్ వల్ల అద్భుతమైన టేస్ట్ రుచితో తింటారు. అందువల్ల నేను సక్సెస్ అయ్యాను. ఏమండి, మనం చేసే పని బట్టి మన కర్మ ఉండదు. అది వ్యాపారమైనా వ్యవహారమైనా. మీరు ఐదు రోజులు ఆరు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ మీరు పెడుతున్నారనుకోండి, ఏ రోజు ఒక రోజు కాకపోయినా ఒక రోజు అయినా మీ ఆయన గమనిస్తాడుగా, గమనిస్తాడా లేదా? అప్పుడు ఏంటి, ఐదు రోజులు నాకు ఫుడ్ తింటాను కాదు. అలాగే నేను ఒకరింట్లో చూసా. కాబట్టి దీంట్లో మంచి విషయం ఉండొచ్చు, ఇంకోటి విషయం ఉండొచ్చు. అక్కడ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉండేవాళ్ళు ఉంటారు, నైంటీ పర్సెంట్ అందరం మనం కరెక్ట్గానే ఉంటాం. అందుకే మనం ఇలా ఉన్నాం. ఓకే, ఇప్పుడు మామిడికాయ బొంబాయి చట్నీని చక్కగా చూపిస్తాను.
కబుర్లు అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం బొంబాయి చట్నీ, మామిడికాయతోటి బొంబాయి చట్నీ ఇడ్లీ దోశలోకి సూపర్గా ఉండే ఈ బొంబాయి చట్నీకి ఫస్ట్ ఏంటంటే ఒక నాలుగు స్పూన్లు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకోండి. అందులో ఒక కప్పు వాటర్ పోయండి. ఏమంటే ఇప్పుడు ఏంటంటే కనుక మీరు దాంట్లో ఉండలు లేకుండా మ్యాక్సిమం కలపాలండి. ఉండలు ఉన్నాయి అనుకుంటే ఆ టేస్ట్ మొత్తం మారిపోద్ది. చూడండి చక్కగా కనీసం ఒక త్రీ are four minutes మీరు చక్కగా అలాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకుంటే, ఎంత నీట్గా కలుపుకుంటారో అంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే అందులో మూడు కప్పులు వాటర్ పోయండి. తర్వాత మళ్ళీ బాగా ఇచ్చేసేసుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ ఉల్లిపాయ అండి. ఏమంటే ఉల్లిపాయ అనేది బొంబాయి చట్నీకి ఆప్షను. అంటే కొన్ని ప్రాంతాల్లో ఉల్లిపాయ వేస్తారు, పచ్చిమిర్చి అయితే కామను గుర్తుపెట్టుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకొని వేసుకుందాము.
కానీ ఉల్లిపాయ లేకుండా చేస్తే ఒక టేస్ట్, కానీ ఉల్లిపాయతో చేస్తే ఒక టేస్ట్, ఏదనేది మీ చాయిస్. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆ తర్వాత హీట్ చేయండి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు, ఆ తర్వాత అందులోనే ఒక ఎండుమిర్చి, అందులో మన పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చుకున్నాం కదా అవి కూడా వేసేద్దాం. నేను ఇందాక చెప్పా కదండి ఉల్లిపాయ అనేది ఆప్షనల్ అని చెప్పి, ఆప్షనల్ కదా డిఫరెంట్ టేస్ట్, ఒకసారి అది ఒకసారి ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. మామిడికాయ బొంబాయి చెట్నీ ఇది చెప్పా కదా, కొన్ని ప్రాంతాల్లో దీన్ని చింతామణి చట్నీ కూడా అంటారు. అసలు ఇడ్లీ దోశలకు మాత్రం సూపర్గా ఉంటుందండి. అందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా salt, half teaspoon salt salt. చాలా సింపుల్, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అంటే అంత సింపుల్గా చట్నీ రెడీ అయిపోద్ది. ఎంత సింపుల్గా రెడీ అయిపోద్దో అంత టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత మనం మూడు కప్పులు పోసేసి మనం శనగపిండి కలుపుకున్నాం కదా, ఎంత పోసేసేయండి, బాగా కలిపేసేయండి. చూడండి, అలా కలిపేసిన తర్వాత కనీసం ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ బాగా మరగాలి. మీకు ఎంత మరిగితే అంత బాగుంటుంది టేస్ట్. ఇంకేం చేస్తారంటే నెక్స్ట్ ఒక పచ్చి మామిడికాయ తీసుకోండి. తీసుకొని కొద్దిగా సరిపోద్ది. అదేంటంటే శుభ్రంగా మనం పప్పు కూడా చేసేసుకో ఆ చిన్న ముక్కకి పైన చెక్క అంతా తీసేద్దాము. అంటే చెక్క ఏంటంటే ముందే తీసేస్తే తర్వాత నెక్స్ట్ బాగుండదని చెప్పి చిన్న ఈ పైన ఈ మా పచ్చి మామిడికాయ చెంప తీసాం కదా, దానికి విడిగా తీస్తున్నాం తొక్క. ఆ తర్వాత మీరు మరుసటి రోజు అయినా సరే మీరు చక్కగా మామిడికాయ పప్పు చేసుకోవచ్చు. ఆ తర్వాత దాన్ని తురమండి. సహజంగా ఏంటంటేనండి ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చేసిన తర్వాత బొంబాయి చట్నీకి పొయ్యి కట్టేసి నిమ్మకాయ పిండుతాం, సహజంగా జరిగేది. కానీ ఇక్కడ ఏంటంటే మీరు చూడండి ఆ పొజిషన్, ఒకవేళ నీళ్ళు తగ్గినాయి అనుకోండి కొద్దిగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత మళ్ళీ నాలుగైదు నిమిషాలు బాగా మరిగించండి. ఆ తర్వాత పొయ్యి ఆపేసిన తర్వాత ఏం చేస్తారంటే మీరు మామిడికాయ తురుముకున్నాం కదా అదంతా వేసి బాగా కలిపేసేయండి. ఏమండి కొద్దిగా నేనైతే గట్టిగా చేశాను, మీకు కావాలనుకుంటే కొద్దిగా ఇదిగా కూడా చేసుకోవచ్చు అనమాట.
బొంబాయి మామిడికాయ చట్నీ ఎట్లా ఉంది? సహజంగా ఇది నిమ్మకాయతో కూడా చేస్తారు, కాకపోతే ఏంటంటే ఈ సీజన్లో కొంచెం మామిడికాయ చేస్తే బాగుంటుంది. చూశారు కదా, ఒకసారి చూడండి. మ్యాక్సిమం మూడు ఇడ్లీ తినేసా, ఒక దోశ తినేసాను. ఇది రెండోది కూడా చక్కగా తినేసేసి ఎండాకాలం అమ్మగా ఏం చేస్తానంటే తినేసి ఫోన్ కట్టేసేసి శుభ్రంగా ఒక గంట కునికేసాను అనుకోండి, ఈ జీవితం మధురం మధురం మధురం. ఓకేనా? మళ్ళీ మన వీడియోతో మీ జీవి thank you.